Down, down. Balka Suman down, down. Balka Suman down, down. Balka Suman down, down.
Balka Suman down, down. Balka Suman down, down. Balka Suman down, down. ఖబర్దార్, ఖబర్దార్.
చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు మేము కడెం మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు బాల్క సుమన్ దిష్టిబొమ్మ దగ్ధం చేసి ఈరోజు నిరసన తెలపడం జరిగింది. వాస్తవంగా చూసుకున్నట్టయితే ఇవాళ మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు గత ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు మా పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మొదటి సభ ఇంద్రవెల్లి సభ పెట్టి ఇవాళ ఆదివాస గిరిజనులు దళితులకు ఇవాళ అండగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ప్రజలకు ప్రజాపాలన రూపంలో ఇవాళ అన్ని ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో గ్యారంటీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేసి ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఈరోజు కొన్ని కుక్కలు, బాల్క సుమన్ లాంటి కుక్కలు ఈరోజు మొరుగుతున్నారు. కేసీఆర్ పడేసే ఎంగిలి బొక్కల కోసం ఇవాళ బాల్క సుమన్ ఇవాళ నువ్వు ఎంత మొరిగినా మా రేవంత్ రెడ్డి గారి కాలికి ఉన్న వెంట్రుక కూడా వీకలేరు, కాలి గోటికి ఉన్న వెంట్రుక కూడా వీకలేరు. ఖబర్దార్ బాల్క సుమన్, నీలాంటి కుక్కలు ఎన్ని మొరిగినా రేవంత్ రెడ్డి జడిసేటోడు కాదు. అప్పుడు ఆ 10 ఏళ్ళల్లో కూడా ఆయన కూడా ఏ పార్టీలు ఉన్నా కానీ ఆయన ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా జడవలేడు. ఇవాళ నువ్వు నీ యజమాని కేసీఆర్ మీ పడేసే ఎంగిలి బొక్కల కోసం మీరు మాట్లాడొచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారు అంచెలంచెలుగా ఎదుగుతున్న దాన్ని ఓర్వలేక ఇవాళ మీరు ఆ ఓటమిని తట్టుకోలేక ఆయనపై విమర్శలు చేయడం నిజంగా సిగ్గుచేటని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఆ మాటల్ని వెనక్కి తీసుకోకపోతే నిన్ను బట్టలు ఇప్పి కొట్టే రోజులు నీకు దగ్గరలో అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున మేము హెచ్చరిస్తున్నాం ఈరోజు.
జై కాంగ్రెస్.